నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
బాలిక వసతి గృహంలో బానిస పనులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపహాడ్ మండలం బూర్గంపహాడ్ మండల కేంద్రంలో నడిబొడ్డున గల గిరిజన బాలికల వసతి గృహంలో చదువుల కోసం వసతి గృహానికి వచ్చి చదువుకునుటకు బదులు హాస్టల్లో పనులు చేస్తున్న విద్యార్థులు. రోడ్డు ప్రక్కన నీళ్లు నిలిచాయని పలుగు పార ఇచ్చి సాగనంపిన హాస్టల్ వార్డెన్. ఇట్టి విషయమై బాలికలను అడగ్గా మా వార్డెన్ పని చేయమన్నదని, వార్డెన్ భర్త వచ్చి మీరు ఈ పని చేయాలని బెదిరిస్తే మేము చేస్తున్నామని బాలికలు వాపోయారు.
వెళ్ళండి సార్, వెళ్ళండి వెళ్ళండి. ఓకే, స్లో చేయండి సార్, స్లో చేయండి. కొంచెం కొంచెం బ్యాక్ కొంచెం బ్యాక్. అమ్మాయి చేతిలో పార ఉంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.